హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు వేసేందుకు మనకు కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేసిందండి. సో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు, ఎవరెవరికి ఈసారి డబ్బులు అనేది వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు. ఎందుకనంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామందిని అనర్హులుగా గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజా మార్గదర్శకాలతో ఈసారి ఎక్కువ మంది అనర్హత వచ్చే అవకాశం ఉన్నందున కాబట్టి ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఒక్కొక్క విద్యార్థికి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది చొప్పున 15,000 రూపాయల చొప్పునైతే పంపిణీ చేస్తామని ఎన్నికల ప్రచారంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజెంట్ ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు అలాగే మనకు బీజేపీ నేతలందరూ కూడా కలిపి టోటల్గా ఉమ్మడి కూటమిగా ఏర్పడ్డారు కదా. సో వీళ్ళందరూ కూడా కంఠాపదంగా చెప్పినటువంటి సూపర్ 6 పథకాలలో అమ్మఒడి పథకానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. సో గత ప్రభుత్వం కూడా అమ్మఒడిని ఎంతో మనకు ఒక మాటలో చెప్పాలంటే కరోనా టైంలో కూడా చాలా స్కీమ్స్, చాలా ఇరుకులు ఇబ్బందులు వచ్చినా సరే కరోనా టైంలో కూడా ఆగకుండా కొనసాగినటువంటి పథకమే అమ్మఒడి. సో ఈ పథకం ద్వారా ప్రభుత్వానికి చాలా హైప్ అయితే క్రియేట్ అయింది లాస్ట్ గవర్నమెంట్లో. అదేవిధంగా విద్యార్థులకు హాజరు శాతం కూడా పెరిగిందనమాట. సో గతంలో ఏం చేసేవాళ్ళు అంటే విద్యార్థులందరూ కూడా స్కూల్స్కి వెళ్ళేదానికి ఎక్కువ మంది ఆసక్తి చూపకుండా ఉండేవాళ్ళు. కానీ అమ్మఒడి పథకంతో స్కూల్స్లో అటెండెన్స్ కూడా అయితే మనకు పెరిగింది, హాజరు శాతం పెరిగిందని రీసెంట్లీ జరిగినటువంటి ఉపాధ్యాయుల మీటింగ్స్లో కూడా వాళ్ళు వెల్లడి చేస్తున్నారనమాట. సో ఈ పథకం ఎంతైనా చాలా అంటే చాలా బాగుంది. ఈ యొక్క స్కీమ్ ద్వారా స్టూడెంట్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా స్కూల్స్కి అయితే రావడం అయితే ఎక్కువగా మనకు అటెండెన్స్ శాతం అయితే భారీగా ఉంటుందని చెప్పేసి వాళ్ళైతే అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అమ్మఒడి పథకం పేరు కాకుండా మనకు తల్లికి వందనం పథకం పేరుతో ఈ కొత్త పథకాన్ని మనకు లాంచ్ చేయబోతున్నారు. సో గతంలో మనకు ఎలాగుండేటి రూల్స్ అంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే కుటుంబంలో ఒకరికి మాత్రమే గతంలో డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈ యొక్క అమ్మఒడి పథకం కింద 15,000 రూపాయల్లో 1,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కి, మరొక 1,000 రూపాయలు స్కూల్ టాయిలెట్ మెయింటెనెన్స్కి అట్లాగైతే డివైడ్ చేసేవాళ్ళు. సో తల్లుల ఖాతాల్లోకి 13,000 రూపాయలు పడేదన్నమాట.
కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే అందరికీ కాకుండా ఒక్కొక్కరికి మాత్రమే డబ్బులైతే వచ్చేవి. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే వచ్చేవి గతంలో. కానీ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం పేరుతో డబ్బులైతే ఇస్తాము. సో మీరైతే టెన్షన్ పడాల్సినటువంటి పని లేదని ప్రకటించారు. ఈ నేపథ్యంలో రీసెంట్లీ విద్యాశాఖ మంత్రి పార్లమెంట్లో కూడా అదే చెప్పారు. అయితే తాజాగా రీసెంట్లీ మనకు ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు, కింజారపు అచ్చెన్నాయుడు గారు వాళ్ళిద్దరూ కూడా కంబైన్డ్గా చెప్పిన మాట ఏంటంటే, త్వరలో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తాము. అయితే ఈ డబ్బులు అనేది వేసేదానికి ముందుగా అర్హులను మేమైతే గుర్తించాలి. ఈ అర్హులను గుర్తించేందుకు మనం కొత్తగా మార్గదర్శకాలను అయితే రూపొందిస్తున్నాము. ఈ మార్గదర్శకాలు రూపొందించిన వెంటనే ఈ మార్గదర్శకాలను విడుదల చేసి ఆ తరువాత మేము ఈ యొక్క లబ్ధిదారులను అయితే మేము గుర్తిస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే కింజారపు అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు కూడా ఆయన కూడా చెప్పారన్నమాట. సో టోటల్గా చెప్పింది ఏంటంటే మనకు మార్గదర్శకాలు విడుదల చేస్తామని. సో చెప్పినట్టుగానే ఇప్పుడు తాజాగా మనకు కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. ఈ కొత్త మార్గదర్శకాలకు అనుకూలంగా మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఈ కొత్త మార్గదర్శకాలకు అనుకూలంగా మాత్రమే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. సో ఈ యొక్క మార్గదర్శకాలు ఏంటి, ఈ మార్గదర్శకాల వల్ల ఎవరెవరు అర్హులవుతారు, ఎవరెవరు అనర్హులవుతారో ఈజీగా మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే, గత ప్రభుత్వం ఆల్రెడీ మార్గదర్శకాలు ఇచ్చింది కదా, సో ఆ మార్గదర్శకాల ప్రకారం ఇప్పుడు వేసేయచ్చు కదా డబ్బులని చాలామంది అనుకోవచ్చు. కానీ అలా వేయరండి. ఎందుకంటే గత ప్రభుత్వం తమకు అనుకూలమైనటువంటి రూల్స్ పెట్టుకుంటుంది, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వీళ్ళకి అనుకూలంగా అయితే కొన్ని రూల్స్ అయితే పెట్టుకుంటుంది. సో టోటల్గా ఎవరైనా సరే ఏ గవర్నమెంట్ అనేది ఫామ్ చేసినా సరే వాళ్ళకి ఒక పథకం అమలు చేయాలంటే పర్టికులర్గా వాళ్ళకి కొన్ని మార్గదర్శకాలు ఉంటాయి. ఎవరిని ఎలిజిబిలిటీగా గుర్తించాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనేది ఒక క్లారిటీ అయితే వాళ్ళకు ఉంటుందన్నమాట. సో వాళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళకున్నటువంటి క్లారిటీని బట్టి వాళ్ళు కొత్త మార్గదర్శకాలు అయితే ఇప్పుడు లాంచ్ చేశారు. సో ఈ యొక్క రూల్స్ అంటే ఇప్పుడు మనం క్లారిటీగా చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క అర్హతలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు తల్లి లేదా సంరక్షకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్. అంటే దీనికి సంబంధించింది ఏంటంటే ఎవరైతే విద్యార్థికి తల్లి కానీ లేదా తండ్రి కానీ వారిద్దరూ ఒకవేళ లేకపోతే వాళ్ళని పెంచేటువంటి గార్డియన్స్ సంరక్షకులు, సో వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. అలాగే తల్లి బిడ్డ పిల్లలు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతుండాలి. సో తల్లి బిడ్డ పిల్లలు అంటే దాని అర్థం ఏంటంటే ఎవరైతే తల్లికి సంబంధించినటువంటి పిల్లలు ఉంటారో ఆ యొక్క స్టూడెంట్స్ ఖచ్చితంగా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఖచ్చితంగా చదువుతూ ఉండాలి. ఇక మూడోది వచ్చేసి పిల్లవాడిని చేర్చుకున్న పాఠశాలలు లేదా కళాశాలలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి ప్రైవేట్ ఎయిడెడ్ మరియు ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు లేదా జూనియర్ కళాశాలలు లేదా రెసిడెన్షియల్ పాఠశాలలు, జూనియర్ కళాశాల అయి ఉండాలి. సో ఇది ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన విద్యా సంస్థ అయి ఉంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. సో ప్రభుత్వానికి ఎయిడెడ్ కానీ అన్ఎయిడెడ్ కానీ నో ప్రాబ్లం, కానీ ప్రభుత్వం చేత గుర్తించబడినటువంటి సంస్థల్లోనే ఈ యొక్క అమ్మఒడి పథకానికి అంటే thalliki vandanam scheme అయితే మనకు వస్తుందన్నమాట. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే ఈ యొక్క పథకం వచ్చేసి 2025, 2026 వరకు ఈ మార్గదర్శకాన్ని అనుసరిస్తారు. అందులో మనకు గ్రామీణ ప్రాంతాలలో చూసుకున్నట్లయితే కుటుంబం మొత్తం సంబంధించినటువంటి నెలసరి ఆదాయం 10,000 రూపాయలు అయితే మించకూడదు. పట్టణ ప్రాంతాల్లో కనుక చూసుకుంటే 12,000 రూపాయల కంటే మించకూడదు. అలాగే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కుటుంబానికి కలిగి ఉండాలి. రేషన్ కార్డులో విద్యార్థి ఉండాలి, వాళ్ళ తల్లి కూడా ఒకే కార్డులో ఉండాలి. లేదు లేదండి తల్లి వేరే కార్డులో ఉంది, మా పిల్లలు వచ్చేసి వేరే కార్డులో ఉన్నారంటే ఖచ్చితంగా అమ్మఒడి మనకు వచ్చే అవకాశం చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. ఇక మనకు ఆరోదిగా చూసుకున్నట్లయితే పిల్లల కుటుంబ సభ్యులు ఎవరు ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్ కానీ కాకూడదు. అంటే గతంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండి వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన తర్వాత అటువంటి ఎంప్లాయీస్ అయితే ఉండకూడదు అనమాట. అలాగే మనకు కుటుంబంలో వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వారైతే ఉండకూడదు. దరఖాస్తుదారుడు కుటుంబానికి 4 చక్రాల వాహనాలు అయితే ఖచ్చితంగా ఉండకూడదు. ఈ 4 చక్రాల వాహనాల కిందకు వస్తే మనకు ట్యాక్సీలు, ట్రాక్టర్లు, ఆటోలు తప్ప, అంటే ట్యాక్సీ ఉంటే నో ప్రాబ్లం, అంటే మనకి ఎల్లో కలర్ బోర్డు, సో ఇట్లాంటివి ఉంటే మాత్రం నో ప్రాబ్లం. అలా కాకుండా మీరు వైట్ కలర్ బోర్డు పెట్టుకొని కారు కనుక మీ పేరు మీద మీ కుటుంబంలో అంటే మీ రేషన్ కార్డులో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరి పేరు మీద కనుక ఉంటే మీరైతే అనర్హులైతే అవుతారన్నమాట, మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా. ఇక గవర్నమెంట్ ఉద్యోగం విషయానికి వస్తే పారిశుద్ధ కార్మికులు అంటే మున్సిపాలిటీల్లో పనిచేసేటువంటి అట్లాంటి వర్కర్స్ అందరికీ కూడా అయితే ఈ యొక్క మినహాయింపు అయితే ఉంటుందన్నమాట. సో వాళ్ళైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సరే వాళ్ళ పిల్లలకి thalliki vandanam scheme అయితే అమలు చేస్తారు. ఇక దరఖాస్తుడి కుటుంబ నివాస యూనిట్ కింద మనకు వచ్చేసి నెలసరి విద్యుత్ వినియోగానికి వస్తే 300 యూనిట్ల కంటే తక్కువగా అయితే ఉండాలన్నమాట. సో ఇది మనకు గత ప్రభుత్వం కూడా సేమ్ ఇలాగే ఈ రూల్ అయితే పెట్టింది. తర్వాత వచ్చేసి మనకు దరఖాస్తుదారుడి కుటుంబంలో సభ్యులు ఎవరు కూడా ఆదాయపు పన్ను చెల్లించేటువంటి పరిస్థితి ఉండకూడదు అనమాట. అంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు మీ యొక్క ఫ్యామిలీలో ఉండకూడదు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక మనకు మున్సిపల్ పరిధిలో వచ్చేసి భూమి విషయానికి వస్తే 1000 చదరపు అడుగుల కంటే తక్కువగా ఉండాలి. అలాగే పిల్లలకు హాజరు కనీసం 75% అయితే ఉండాలన్నమాట. సో గతంలో అయితే మనకు 80% అయితే ఉండేది, కానీ ఇప్పుడు వచ్చేసి మనకు 75% అయితే మనకు అటెండెన్స్ అయితే ఇచ్చారనమాట. సో అదేవిధంగా మనకు వచ్చేసి 10వ తరగతి తర్వాత ఇంటర్మీడియట్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. పాలిటెక్నిక్ అలాగే ట్రిపుల్ IT వంటి కోర్సుల్లో చేరే వారికి ఈ స్కీమ్ అయితే వర్తించదు. కేవలం 1వ తరగతి నుంచి 10వ తరగతి లోపల మధ్యలో ఎవరైతే ఉంటారో సో వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ వర్తిస్తుంది. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు ఇంకొక రూల్ విషయానికి వస్తే మనకు సంబంధించి వ్యవసాయ భూమి కనుక మెట్ట అయితే 10 ఎకరాల లోపు ఉండాలి, మాగాణి అయితే 3 ఎకరాల లోపు ఉండాలి. సో రెండు కలిపి 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. అర్థమైందా? ఇంకొకసారి చెప్తాను చూడండి. మెట్ట భూమి అంటే మీకు తోటలు అయితే మీకు 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలన్నమాట. అలాగే మాగాణి కనుక చూసుకున్నట్లయితే వరి నాట్లు నాటుతాం కదా పొలాలు, సో అట్లాంటివి చూసుకున్నట్లయితే 3 ఎకరాల కంటే తక్కువగా ఉండాలి. రెండు కలిపి కనుక ఉన్నట్లయితే మొత్తం 10 ఎకరాల కంటే మించకుండా ఉండాలి. అలాగే పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకు నెలసరి ఆదాయం 12,000 రూపాయల కంటే మించకూడదు. మనకు ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే 10,000 రూపాయల కంటే మించకూడదు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం టోటల్గా మనకు ఈ విధంగా మనకు 12 రూల్స్ని అయితే ప్రవేశపెట్టిందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ 12 రూల్స్లో మీకు అర్హత సాధిస్తేనే మీకు ఈసారి అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, మీరు మీ యొక్క పిల్లలు ఖచ్చితంగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే వస్తుందని చెప్తున్నారు. కానీ అంతమందిలో కూడా ఖచ్చితంగా 75% అనేది అటెండెన్స్ అనేది మస్ట్ అండ్ should be చేశారు. సో కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మీకు అమ్మఒడి అనగా తల్లికి వందనం స్కీమ్ సంబంధించి రావాలంటే ఖచ్చితంగా మీరు అయితే ఏం చేయాలంటే పిల్లల్ని రెగ్యులర్గా స్కూల్కి పంపించాలి. సో ఇప్పుడు చెప్పినటువంటి రూల్స్ ప్రకారం ఈ యొక్క రూల్స్ని ఎవరైతే మనకు అనుసరించి అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది వేస్తారు. ఎప్పుడు వేస్తారు అంటే మనకు ఈ యొక్క అర్హుల లిస్ట్ అయితే మనకు త్వరలో విడుదల చేస్తారు. అర్హుల లిస్ట్ విడుదల చేసిన అనంతరం మనకు ఒక 3 లేదా 4 డేస్ తర్వాత మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ యొక్క అర్హుల లిస్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క నెల ఫస్ట్ వీక్లో కానీ లేదా లాస్ట్ వీక్లో కానీ అయితే విడుదల చేసి నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కానీ ఎండింగ్ అంతా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులంతా కూడా అయితే పూర్తి చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుని ముందడుగులు అయితే వేస్తుంది. సో ఈ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలా మందికి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అయితే తెలియదు. సో కాబట్టి ఈ విషయం తెలుసుకుంటారనమాట. అలాగే గవర్నమెంట్ నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.